హైడ్రా కమిషనర్ రంగనాథ్కు హైకోర్టు న్యాయవాది ముఖీం మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. అతి తెలివి చూపొద్దంటూ గట్టిగా వార్నింగ్ ఇచ్చి హైడ్రా లీగాలిటీ గురించి మీరు మాట్లాడే అవసరం లేదంటూ రంగనాథ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రంగనాథ్ పై కోర్టు కంటెంప్ట్ వేస్తానంటూ న్యాయవాది ముఖీం ప్రెస్ మీట్లో చెప్పారు. సర్వే నంబర్లు 176, 177 సికం భూమిలో టెంట్ వేయమని చెప్పి సమావేశమైన రంగనాథ్ హైకోర్టు ఆర్డర్ను ధిక్కరించారన్నారు. హైకోర్టులో కేసు ఉందని చెప్పిన కమిషనర్ వినకుండా తన పని తాను చేసుకుంటున్నారన్నారు. హైడ్రా పోలీస్ స్టేషన్ కూడా మేము అడ్డుకుంటామని, హైడ్రా పోలీస్ స్టేషన్ ఏర్పాటు కోసం ఏ యాక్ట్లో లేదన్నారు. పోలీసులను పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నాడన్నారు. హైకోర్టు కేసులో రంగనాథ్ పై కంటెంప్ట్ వేస్తామన్నారు ఆయన.
హైడ్రా పోలీస్ స్టేషన్ పెట్టి దౌర్జన్యం చేస్తున్నారు. పోలీసులు నశించాలి, హైడ్రా పోలీసులు నశించాలి. అంత గ్రామస్తులను పిలువురా, ఏం చేస్తారు? హైడ్రా పోలీసులు నశించాలి, హైడ్రా పోలీసులు నశించాలి.
రెచ్చగొట్టకండి, విలేజర్స్ రెచ్చగొట్టకండి. మీరు ఒక లా అబైడింగ్ పర్సన్, మీరు ఒక అడ్వకేట్ అంటున్నారు, అడ్వకేట్ కదా, అనవసరంగా రెచ్చగొట్టకండి, పబ్లిక్ రెచ్చగొట్టకండి.
ఎవరు అడ్వకేట్, నేను కేసు కొట్లాడుతున్నా. వాళ్ళ మాటలు విని మీరు ఇలా ఇక్కడ తీయండి. చాలు, రెచ్చిపోవడంలో చూస్తాం, ఇప్పుడు వస్తాం.
అడ్వకేట్ గారు పబ్లిక్ మంచి చెప్తున్నా, పబ్లిక్ రెచ్చగొట్ట, నేను చెప్తున్నా పబ్లిక్ రెచ్చగొట్టకని చెప్తున్నా నేను, అర్థమవుతుందా?
ఊరల్లో తీసుకురండి.
పబ్లిక్ రెచ్చగొట్టకండి, అనవసరంగా నష్టపోయేది మీరు చెప్తున్నా. ఎవరు
I'm still living with a hope. కాదా అంటే ఈ సైట్కి ఒక పిక్యూలియారిటీ ఉంది. I thought I could bring it to you. So 200 గజాలు, 300 గజాలు, 500 గజాలు ఉన్నాయి. 200 గజాలు, 300 గజాలు టైంలో 83, 84, 85లో it outnumbers the 520 odd number of people.
మీరు కూడా మాట్లాడండి.
అంటే చాలామంది బిలో పవర్టీ లైన్ ఉన్న వాళ్ళే ఉన్నారు. వాళ్ళు అనేక బాధలతో ఉన్నారు.
రైట్ సార్, మీరు చెప్పింది 100%. ఇప్పుడు చూడండి అమ్మా, ఇప్పుడు దీంట్లో చాలా మంది మీ కులాలు మాకు తెలియదు, మీ ఇదనేది మాకు తెలియదు, అవసరం కూడా లేదు మాకు. బట్ చెప్తున్న దాన్ని బట్టి, మీరు చెప్తున్న దాన్ని బట్టి దీంట్లో పేదవాళ్ళు
వద్దండి,
రైట్ రైట్ రైట్
మీ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వయలేట్ చేసిండు రంగనాథ్ సాబ్.
వద్దా?
ఇది రాయండి.
right right okay right. చట్టం నాకు చెప్తే మీరు కంటెంప్ట్ చేయండి బ్రహ్మ.
నేను కంటెంప్ట్ ఫైల్ చేస్తున్నాను. ఎస్ ఎస్, మీరు రావాలి.
మేము మీరు ఏం కంటెంప్ట్
ఇవాళ అది కూలగొట్టి అన్యాయం చేసారు. ఇలా మీరు ఎట్లా ఎంటర్ అవుతారండి?
నేను చేస్తాం.
టైటిల్ డిస్ప్యూట్ అక్కడ పెండింగ్ ఉంది.
ముఖ్యం మీకు
You need not come, you should not come. Ayyapur, this is a village.
తెలిసిన కొంచెం నాలెడ్జ్ ఆఫ్ లాని మిస్రీప్రజెంట్ చేసి చేయొద్దు. We know what is what. Right right Mukhim, మీరు అతి తెలివి చూపించద్దు.
మీరు ఏం మాట్లాడుతున్నారు? లీగల్ గా మాట్లాడండి, కానీ చేతులు తిప్పించుకుంటా
ఏమండి,
Legal నేనేం చేయలే.
పద్ధతి కాదు.
అరే,
ఏనండి
don't over act,
నేను I have respected him, I have respected him.
over అర్థమవుతుంది.
don't over act, don't over act,
How you are respecting the officer
ఏ
don't over act.
అర్థమవుతుందండి.
మాట్లాడద్దు మీరు.
How you are respecting the officer.
Half knowledge తో మాట్లాడొద్దు ముఖ్యం,
Half knowledge మాట్లాడదు మీరు,
Full knowledge, full knowledge.
half knowledge తో మాట్లాడొద్దు.
మాట్లాడదు.
మీరు ఒక్క క్వశ్చన్ చేయలేరు దీంట్లో.
మాట్లాడతాం. మీరు వినండి, లీగల్ ఏం సబ్మిట్
రైట్
మీరు ప్లాట్ల గురించి వస్తారా?
చేయాలో సబ్మిట్ చేయండి,
మీరు
రైట్ రైట్ అండి, రైట్ వాళ్ళని
సబ్మిట్ చేయండి తప్ప కానీ అనవసరంగా మీరు ఆఫీసర్ని పర్సనల్ మీరు మాట్లాడతారు.
ఇవ్వండి, మీకు ఏదైనా ఉంటే డాక్యుమెంట్ ఇచ్చుకోండి.
రైట్ రైట్
పర్సనల్ గా మాట్లాడు
మీ పోలీస్ స్టేషన్ ఛాలెంజ్ చేస్తున్నాను.
ఏం పర్వాలేదండి.
చేయండి, చేయండి.
మీరు ఎవరైనా ఛాలెంజ్ చేయొచ్చండి.
We will face, we will face.
మీరు ఈ అతి తెలివి అందరి మీద
చేయండి మీరు.
అతి
చూపించి జనాల్ని ఇబ్బంది
మరి
తెలివి లే
పెట్టాలని చూస్తున్నారు, జనాల
పబ్లిక్
అతి తెలివి ఏం లేదు.
ప్లాట్లు కొట్టాలని చూస్తున్నారు.
ఏం చేస్తారో లీగల్ గా చేయండి. We will face.
మీరు దీని మీద డబ్బులు సంపాదించాలని చూస్తున్నారు,
అర్థమవుతుందా?
నేను ఖర్చు పెట్టిన
అర్థమైందా?
We will face
డబ్బులు
కోట్లు
అండి,
సంపాదించి జనాల
ఈ నోటీస్
we will face.
మీద పడి చూస్తున్నారు.
నోటీస్ ఎస్టర్డే ఏమేమి డబ్బులు
That's what.
పద్ధతి నేర్చుకోండి, ముందు
సంపాదించామండి.
చూస్తాం చూస్తాం, will see.
మీ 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 సీఎం లాంటి రెస్పెక్ట్ చేస్తాడు మాకు.
పద్ధతి నేర్చుకోండి.
వెళ్తాం అతని దగ్గర.
చూస్తాం చూస్తాం. రైట్ రైట్, వెళ్ళండి, ఏం పర్వాలేదండి.
వెళ్ళండి, వెళ్ళండి.
మీరు వీళ్ళని ప్లాట్లు మీరు ఇప్పియండి. వీళ్ళు మీరు డిస్ప్యూట్ హైకోర్టులో ఉన్నప్పుడు మీరు ఎట్లా వస్తారండి?
లీగల్ గా ఏం చేయాలంటే చేస్తారండి. లీగల్ గా ఏం చేయాలంటే చేస్తారు.
మీరు
మీరు లీగల్ గా
ఎట్లా వస్తారు?
దీని
హైకోర్టు ఉన్నప్పుడు,
ఏం చేయాలంటే చేయండి. అది
మీద ఏం పర్వాలేదండి, ఏం పర్వాలేదండి.
హైకోర్టులో పెండింగ్ ఉన్నప్పుడు మీరు విజిట్ చేస్తారా? మీరు విజిట్ చేస్తారు, ఎట్లా విజిట్ చేస్తారండి?
ఎందుకు విజిట్ చేయకూడదు?
ఎట్లా చేస్తారు?
ఎంక్వైరీ ఎందుకు రాకూడదు?
రూల్స్ చూపెట్టండి.
విజిట్
ఎంక్వైరీ చేస్తారు,
ఎంక్వైరీ ఉన్నప్పుడు
చేయకూడదు అనొద్దా?
బరాబర్ చేస్తారు.
ఏది కోర్టులో చీఫ్ దగ్గర పెండింగ్ ఉన్నప్పుడు ఆర్గ్యుమెంట్ నడుస్తుంటే వీళ్ళు అబద్ధాల అప్లికేషన్స్ మీరు కన్సిడర్ చేస్తారండి?
అరే మీరు ఇల్లు కట్టినప్పుడు ఏం లేదా?
మీ చేతిలో అబద్ధాల
ఎంక్వైరీ చేస్తారు. వాళ్ళు చెప్పేది అబద్ధమా వాస్తవం ఎంక్వైరీ చేస్తారు.
మీరు రేపు కోర్టులో వేయండి, నేను వచ్చి సమాధానం చెప్తాను.
ఇక్కడ చెప్తారు సార్, అసలు పేపరే లేదు, పేపరే లేదు.
నేను చెప్తాను కోర్టుకు సమాధానం చెప్తాను. రైట్ రైట్
మాటల పద్ధతులు నేర్చుకోవడం ముందు.
రైట్ రైట్ రైట్, సరే, రైట్ అండి. సో ఈ
సో ఇగో ఈ నుంచి స్టార్ట్ చేస్తాను అప్ప వీడియో. స్వచ్ఛందంగా బంద్ చేస్తున్నారు, బంద్ చేసిర్రు ఆల్రెడీ. ఎందుకు మనం తీసుకుంటున్నాం? అరే ఏమన్నా ఏం కాదు, ఫుల్ ఉంది అది.
కూడా వద్దు కదా, బంద్ చేయాలి. మొత్తం బంద్ చేయరు, బంద్ చేయరు.
2 నిమిషాలు వస్తుంది, వాయిస్ కూడా వస్తుంది.
బంద్ చేయమని.
వాయిస్ మనం కట్ చేయొచ్చు.
We want We want Dumping yard వెంటనే, డంపింగ్ యార్డ్ వెంటనే, డంపింగ్ యార్డ్ వెంటనే.
Justice! Justice! రద్దు చేయాలి! రద్దు చేయాలి! రద్దు చేయాలి!
ఈరోజు మరి ఈ పచ్చని అడవి తల్లిలో అడవి బిడ్డలాగా బతుకుతున్న మాకు మరి డంపింగ్ యార్డ్ అనేది శని దాపరమైంది. మరి శని పోవాలంటే మా ప్రాణాలైనా పెట్టి మా భవిష్యత్ తరాన్ని కాపాడుకుంటాం. జిహెచ్ఎంసీ అధికారులు ఏదైతే చెప్తున్నారో ఏం కాదని చెప్తున్నారు.
ఇస్తాం, ప్రాణాలైనా ఇస్తాం అన్నా, ఇస్తాం, ఇస్తాం, ప్రాణాలైనా ఇస్తాం.
మరి మీ దగ్గర పెట్టుకోండి, మీ దగ్గర పెట్టుకోండి డంపింగ్ యార్డు, ఏం కాదంటారు కదా. మరి పట్టణంలో పెట్టుకోండి. కోకాపేటలో ఉన్న భూములను, పనికిరాని భూములను వందల కోట్లకు అమ్ముకుంటున్నారు మీరు ఈరోజు. మరి ఎందుకు డంపింగ్ యార్డు పెడతారా? ప్లేసులు లేవా అంటే మా అడవి బిడ్డలమైన మేము ప్రశాంతంగా బతుకుతున్నాం. ఈడ ఎవరికి ఎంత సంపాదన ఉంటే ఉన్న దాంట్లో చదువుకొని మా గ్రామంలో వ్యవసాయం చేసుకొని మరి మేము పొట్ట పోషిస్తున్నాం. ఇవాళ మీ కడుపు కూడా నిండుతున్నది. మేమందరం కూరగాయలు పండించి హైదరాబాద్కి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. మరి మా వల్లనే కదా మీరు ఈరోజు బతుకుతుంది. మరి మేము రైతులం, మా వ్యవసాయం ఏమవుతుంది? మేము వ్యవసాయం ఆపేస్తే మరి మీ బతుకులు ఏమవుతాయి? అది కూడా చూసుకోండి. మరి ఇక్కడ ఉన్న తక్కువ తక్కువ భూములు, అందులో మేము చాలీ చాలా బతుకులు బతుకుతూ మరి ఏదో ఈ చిన్న పల్లెటూరులో బతుకుతున్నాం. కనీసం మా ఈ పల్లెటూరులో కూడా బతకకుండా చేస్తున్నారు మీరు. కాబట్టి ఈ డంపింగ్ యార్డ్ను వెంటనే రద్దు చేయాలని కోరుతున్నాం. మరి ఈ పచ్చని ప్రకృతిని కాపాడాలి. ప్రకృతి ప్రేమికులు లేరా? అటవీ శాఖ అధికారులు ఏం చేస్తున్నారు? రైతు ఒక ఇంచు పొల భూమి దున్నుకుంటే వాడిని అష్ట కష్టాలు పెట్టి మరి వాడిని టార్చర్ పెడుతున్నారు. ఏదో ఒక చెట్టు అవసరానికి కొడితే కూడా టార్చర్ పెడుతున్నారు. మరి అలాంటి అధికారులు ఈరోజు వందల ఎకరాల భూమి మీ అడవి మధ్యలోనే ఉంది. మరి మీకు కాలుష్యం అయితే లేదా? రోడ్డు మీద ఒక ప్లాస్టిక్ చెత్త పడనీయరు మీరు. రోజు చెత్త మనుషుల్ని పెట్టి మీ రోడ్డు పక్కన చెత్త ఎరేపిస్తున్న అడవి శాఖ అధికారులు మరి ఈరోజు హైదరాబాద్లో డంపింగ్ యార్డు, ఇంత పెద్ద డంపింగ్ యార్డు 150 ఎకరాలు పడుతుంటే మీరు ఏం చేస్తున్నారు? అటవీ శాఖ అధికారులు ఎందుకు నిద్రపోతున్నారు? మీరు ఎందుకు వ్యతిరేకిస్తలేరు? ఇది ప్రభుత్వాన్ని మనం వ్యతిరేకించాలి. ఈ డంపింగ్ యార్డును పడకుండా మేము చూస్తామని. ఒకవేళ మీరు ఇట్లనే మొండి వైఖరి చేస్తే మేము మా ముగ్గురి ప్రాణాలను కూడా లెక్క చేయం.
ఆత్మహత్య చేసుకుంటాం, ఆత్మహత్య చేసుకుంటాం.
మా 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 ఆత్మహత్య కారణం ఈ ప్రభుత్వం అవుతుంది, ఆ జిహెచ్ఎంసీ అధికారులది.
డంపింగ్ యార్డ్ పేరు ప్రభుత్వం పేరు మీద మేము ఆత్మహత్య చేసుకుంటాం.
మరి డంపింగ్ యార్డ్ని ఆపాల్సిన అవసరం ఎంతైనా ఉంది, ఆపాలి.
ప్రభుత్వం పేరు మీద ఆత్మహత్య చేసుకుంటాం. revanth reddy, నీకు సిగ్గుశరం ఉంటే నువ్వు వెంటనే రద్దు చేయాలని కోరుకుంటాం revanth Reddy.
We want, we want, we want, we want.
ఎట్లా ఇప్పుడు?
ఏ బాబు, 10 మంది మాట్లాడు.
ఆకలి అయితే పైకి గిన్నె ఖాళీ.
ఇప్పటికైనా ప్రభుత్వం
సార్ మీ లెక్క మాకు ఉద్యోగాలు లేవు.
రైతు లేనిదే రాజ్యం లేదు. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
అడవి తల్లి ముద్దురా, అడవి తల్లి ముద్దురా.
డంపింగ్ యార్డు వద్దురా, డంపింగ్ యార్డు వద్దురా. జై జవాన్, జై జవాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. కాపాడుకుందాం పచ్చడి పంట పొలాలను, కాపాడుకుందాం, కాపాడుకుందాం పచ్చడి పంట పొలాలను, కాపాడుకుందాం, కాపాడుకుందాం. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. డంపింగ్ యార్డు పనులు వెంటనే.
హలో, అర్థం కాలేదు. వాట్సాపా? యాక్సెప్టా? చేస్తా చేస్తా.
బి లక్ష్మి మీద ఫైల్ చేసింది.
ఎవరండి?
బి లక్ష్మి ఫస్ట్ హైడ్రాలో 99 G1 challenge చేసి కాదండి, ఆమె రిసైడింగ్ అట్ నానక్రామ్, ఆమె ల్యాండ్ మీద, ఆమె దాని మీద నేను ఏసి ఆల్రెడీ నడుస్తుంది, కౌంటర్ ఫైల్ చేయలేదు.
చెప్పండి. ఓకే, రైట్. ఏంటది? దేని గురించి?
ఇది హైదరాబాద్ వచ్చి ఒక రెండు రూములు ఉంటే కూలు కట్టి.
డైవర్షన్ చేస్తున్నారు మీరు.
ఆగండి, డైవర్షన్ ఏం కాదు.
ఇక్కడిది మాట్లాడు,
ఏమండి, ఒకటి చూడండి, ముఖీం గారు, ఒక నిమిషం అండి, ఒక నిమిషం, నేను ఉన్నా కదా.
ఇక్కడిది మాట్లాడాలా?
సార్తో మాట్లాడుతున్నాను.
మీరు ఈ ఇష్యూ మాట్లాడండి. హైడ్రా లీగాలిటీ అనేది is now understood.
లేదండి, కేసు పెండింగ్ ఉందని చెప్తున్నా.
చట్టం కూడా వినండి వినండి. లేదు, మీరు HYDRAA legality government has come out with ఇదంతా ఉన్నది, అది మీకు సంబంధం లేని subject.
Don't discuss.
That is legislature has taken a decision and ఏది high court will they also entertain that. అది చూద్దాం. మీరు హైడ్రా లీగాలిటీ గురించి మీరేం మాట్లాడొద్దు. That's out of your purview. Okay, so that is within the domain of the honourable court and also వేరే పర్లేదు.
please 11th రోజు ఉంది.
మీరు తెలిసి తెలియనిలా నా దగ్గర మాట్లాడొద్దండి ప్లీజ్.
అట్లా అనొద్దు sir, please please, don't say, don't say, don't say.
మీరు ప్లీజ్ దయచేసి don't that. Legality of HYDRAA is something different and this issue is different.
రేపు కోర్టులో మాట్లాడదామండి.
మాట్లాడదామండి, పర్వాలేదు. మీరు చూడండి, మీరు లీగాలిటీ ఆఫ్ హైడ్రా ఇప్పుడు ఏంటది?
మీరు క్లియర్ కంటెంప్ట్ ఇందులో, క్లియర్ కంటెంప్ట్. మీ పార్టీ ఇందులో
ఏం కంటెంప్ట్ ఉంటే సో what అండి, పెండింగ్ ఉంటే ఏమవుతుందండి?
ఇది పెండింగ్. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏమన్నా
సరే, ఓకే, రైట్ అండి. మీరు చూద్దామండి. మీరు నా మీద వీలైతే కంటెంప్ట్ వేసుకుంటే వేసుకోండి. మీకు మీరు చేయాలంటే ఏమైనా చేసుకోవచ్చు.
కాదు, మీ ప్రాబ్లం ఏంది సార్?
We know how to fight it out in the court.
రావాలి
ఏమండి, చట్టాలు మాకు తెలుసు.
Why is diverting the case?
బాబు, ఎవరది?
ఏ వినండి, ఏ ముఖీం గారు, మీరు కోర్టులో వేస్తారంటే it is your right and definite గా మీరు చట్టాన్ని మీరు మీకు మీ చట్టపరంగా ఉన్న మీ హక్కులన్నింటినీ మీరు వాడు.
గౌరవిస్తున్నాము.
మేము కూడా మాకు చట్టపరంగా ఇచ్చిన బాధ్యతల్ని విధుల్ని మేము విధులు నిర్వహిస్తూ మీరు కంటెంప్ట్ వేస్తే అసలు సంగతి చెప్పండి, అసలు సంగతి చెప్పండి.
పక్క మీరు ఫైట్ చేసిరు కానీ ఫెయిల్ అయ్యారు. ఒక కౌంటర్ ఫైల్ చేయాలి. చలో, ఇది హైకోర్టు, ఇది హైకోర్టు రిట్, ఇది రిట్టు.
మీరు అసలు సంగతి చెప్పకుండా మీరు మాట్లాడారు. రైట్, ఓకే. ఏమిచ్చారు?
మనం మాట్లాడే అవకాశం వచ్చినప్పుడు మాట్లాడదాం.
ఆర్డర్స్ ఏమున్నాయి?
స్టేటస్ కో ఆర్డర్ ఉంది, మేము పార్టీ కాదు ఇందులో.
రైట్ రైట్ right, చూద్దాం.
వినండి, 11th రోజు ఫైనల్ ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి.
రైట్ అండి, చూద్దాం మనం.
వీళ్ళు మీ హైడ్రా జీబులు రావడము, విలేజ్ని మొత్తము అక్కడ పోతుంటే తిరిగిపోవడం ఏమయ్యా మని ఎస్సీలు ఉన్నాము, లంబడోళ్ళు ఉన్నాము, ఎస్టీలు ఉన్నాము,
ఏమైంది? అందరు ఉన్నారు, దీంట్లో కూడా ఉన్నారండి. కొన్నోళ్ళలో చాలా మంది ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు.
ఉండొచ్చు. వారైతుంది ఇక్కడ, వారైతుంది.
ఏమండి, ఏ వినండి వినండి, ముఖ్యం ముఖ్యం ఇదే అనేది. దీంట్లో వినండి వినండి, దీంట్లో ఎస్సీలు ఉన్నారు, కొన్న వాళ్ళలో బీసీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు.
ఇది అసైన్మెంట్ పట్టా. ఇది ఏంది అట్లా మాట్లాడదు commissioner గారు.
అతి తెలివి చూపించొద్దు, అర్థమైందా? ప్లీజ్ ప్లీజ్ don't, నేనే ప్లీజ్ don't, please don't.
okay, You carrier.
నేనే మీరు
మీరు ఇప్పుడు కూర్చుంది శిఖం ల్యాండ్ చెరువులో మీటింగ్ పెట్టారు Babu.
అరే ఉండొచ్చండి, సో what.
Press note చేయండి, 176, 177 శిఖం నూనె మానికుంటా ఆ పేర్లు కూడా చెప్తాను.
అయ్యో ఏదో ఇక్కడ చిన్న ఏదో మీరు ఎవరో మీరు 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 వినండి చూడండి, ముఖీం గారు వినండి, ఏదో చిన్న ఎక్కడో ఎవడో దగ్గర మాట్లాడినట్టు మాట్లాడారు.
లేదండి, మీరు ఓవర్ ఎంతూజియాజం తోటి వచ్చారు ఇక్కడికి. నేను ఒకవేళ చదువుకున్నాను, నేను అడ్వకేట్ లేకుంటే మీరు ఏం చేస్తారు? మీరు పైల్వానీ చేస్తున్నారు.
దేనికోసం వచ్చారు సార్?
మీరు ఏంటి ఏం చెప్పాలనుకుంటున్నారు?
దేనికోసం వచ్చారు ఇక్కడ ఇప్పుడు?
అదే సర్టిఫికేట్ మీరు చదువుకున్నారు కదా, ఈ సర్టిఫికేట్, Assignment certificate, ఇది శిఖంలో ఉందా?
మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఏం certificate? Okay, we'll go.
ఇది
Right right అండి. సో మీరు ఇప్పుడు చెప్పారు కదా, సి ప్లీజ్.
ఒకటి. కమిషనర్ గారు, రంగనాథ్ గారు వినండి, ఇప్పుడు నేను చెప్తాను. నాది కూడా ఆర్టిఫిషియల్ ఏమో, నేను కూడా మెడికల్ స్టూడెంట్, అర్థమైందా?
రైట్ అండి,
కాదు,
వినండి sir, please please don't violate our rights.
వినండి, మీకు మీరు ఏదైనా ఇవ్వాలనుకుంటే ఇచ్చిపోండి అంతే. Right, మీకు ఏం చెప్పాలనుకుంటే చెప్పండి.
ఇస్తున్నాం, సబ్మిట్ చేస్తున్నా.
చెప్పండి చెప్పండి చెప్పండి.
నాకు నిన్న నోటీస్ వచ్చింది. Phone camera
మీరు డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయమని ఇచ్చారు కదా, యా ఇవ్వాలి.
ఎస్ సబ్మిట్ చేస్తున్నాను మండే రోజు.
చట్టపర 100%
రైట్, ఇవ్వండి ఇవ్వండి
ఈ డాక్యుమెంట్స్ అన్ని మీకు సబ్మిట్ చేస్తాను.
మీకు చట్టపరంగా మేము we'll call for the documents. మీకు ఇక్కడ అడుగుతాము, మీరు మీరు లీగల్గా
ఇవ్వండి, నేను వెరిఫై చేస్తాం.
వినండి, వీళ్ళు ఎంతమంది ఇప్పుడు 40 మంది బౌన్సర్లను తీసుకుని వచ్చారు.
మాట్లాడండి. మీరు ఏదో
మీరు అది రికగ్నైజ్ చేసిరా?
ఎవరు బౌన్సర్లు ఏడున్నారు చూపించండి, చూపించండి.
వీళ్ళు మీరు వచ్చే లోపల వెళ్ళిపోయారు. ఏమయ్యా, గ్రామస్తులు రాలే రాలే
నాకు అనేది బుకింగ్ తెచ్చాడని అంటున్నారు, నాకు చెప్పేది బుకింగ్ తెచ్చాడు 40 మంది బౌన్సర్లు అని అంటున్నారు.
సార్, నాకు అవసరం లేదు. I'm legal practitioner.
Right అండి, ఓకే రైట్ అండి.
ఈ విలేజ్ ని కాపాడి నాకు కాలు పొడగొట్టుకుంది నేను.
ఇప్పుడు ఇవన్నీ ఎందుకు ఇక్కడ ముఖీం గారు అవన్నీ
ఇది ఆర్టిఫిషియల్ లింబం. నలుగురు సీఎంలతో కొట్లాడినానండి. మీరు
ఏం పర్లేదు,
హలో, ఇవన్నీ
నా పరిస్థితి అర్థం చేసుకోవాలి.
మీరేం చెప్పాలి?
ఎస్, వినండి సార్, వినండి రంగనాథ్ గారు, రంగనాథ్ గారు, రంగనాథ్ గారు, మీరు.
రైట్ అండి, రైట్. అమీన్పూర్ రాజగోపాల్ నగర్ ఈ ఏరియాలో, అంటే ఇది బహుశా ఇదే కాలనీ పేరుతో పిలుస్తారా మరి ఏం పేరుతో పిలుస్తారు, ఐలాపూర్, what ever.
ఐలాపూర్.
So Ailapur లేదా రాజగోపాల్ నగర్ మరి నాకు తెలియదు, కానీ ఈ ఏరియానికి సంబంధించిన కొంతమంది మాకు రీసెంట్గా ప్రజావాణిలో వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వాళ్ళ ఎప్పుడో వాళ్ళు తీసుకున్నటువంటి ప్లాట్స్ 1980sలో, అప్పుడు 40 ఏళ్ల క్రితం తీసుకున్నటువంటి ప్లాట్స్ని కబ్జా చేసి ఇక్కడ ఇది కొంత చిన్న ఉన్నటువంటి అంటే అంబిగ్యూటీ, దాంట్లో కొంత గ్యాప్ ఏదైతే ఇది గవర్నమెంట్ ఏమో గవర్నమెంట్ ల్యాండ్ అని క్లెయిమ్ చేస్తుంటే, ఇంతకుముందు గతంలో ఎప్పుడో 80లో ప్లాట్లు వేసిన వాళ్ళు ప్లాట్లు మాయి అని చెప్పి వాళ్ళు క్లెయిమ్ చేస్తున్న దీంట్లో ఈ సందిగ్ధత జరుగుతున్న క్రమంలో వేరే ఒక అతను ఎవరో వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారము ఒక ముఖీం అని ఇక్కడ అడ్వకేట్గా ఉన్నారు. ఆయన వచ్చేసి ఇక్కడ ఆయన కబ్జా చేసి ఈ చేస్తున్నారని చెప్పేసి కొంతమందిని ఇక్కడ ముందు పెట్టేసి, అంటే స్థానికంగా కొంతమంది ఎస్టీస్ని వాళ్ళు ముందు పెట్టేసి చేస్తున్నారని చెప్పేసి, దీంట్లో చాలామంది ఇప్పుడు లేఅవుట్ కొన్న వాళ్ళు, మేము కూడా ఎస్సీలు ఉన్నాము, ఎస్టీలు ఉన్నాము, బీసీలు ఉన్నాం, మేము కూడా అంత పేదవాళ్ళు ఉన్నాం, మమ్మల్ని మా ఈ ప్లాట్లన్నింటినీ కూడా కబ్జా చేసి కొన్ని ఇల్లులు కూడా కట్టిస్తే 2020లో కోవిడ్ టైంలో ఆ గ్యాప్ను తీసుకొని చేస్తే కూడా 2023లో కూడా కొలగొట్టారు. ఇంకా కడుతున్నారు వాళ్ళు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఏదైతే వాళ్ళకు ఉన్నటువంటి బలాన్ని ఉపయోగించి చేస్తున్నారు అనేది ఒక కంప్లైంట్ మాకు రావటం వచ్చిన ప్రజావాణిలో వచ్చిన కంప్లైంట్. సో దాని మీద ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. సో ఇక్కడ కంప్లైంట్ ఇచ్చిన వారిని విన్నాము. అండ్ అట్లానే ముకీం గారు ఆయన కూడా వచ్చారు, అడ్వకేట్ గారు, ఆయన కూడా వారు కూడా వాళ్ళ వాదన ఆయన ఏదో చెప్పారు. బట్ ఇది ఇక్కడ కాదు, మేము పర్సనల్గా అందరితోటి డాక్యుమెంట్స్ కాల్ ఫర్ చేసి దీని మీద లోతుగా మేము స్టడీ చేస్తాం. గతంలో హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్స్ కూడా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ పబ్లిక్ చెప్పడం జరిగింది. కోర్టు జడ్జిమెంట్స్ని కూడా పూర్తిగా చూస్తాము. చూసి చట్టాల పరంగా ఏమున్నది, చట్టపరంగా అండ్ కోర్టులు ఎటువంటి ఉత్తర్వులు ఇచ్చాయి, ఎన్నింటిని కూడా పరిశీలించిన తర్వాత తప్పకుండా మేము ఇక్కడ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అండ్ ఇక్కడ ఇది కూడా తప్పక ఒక 1-2 మంత్స్లోనే దీని మీద యాక్షన్ కూడా మేము చేయడానికి మా వైపు నుంచి, మేము హైడ్రా వైపు నుంచి చేస్తాం. అండ్ ఇక్కడ బెదిరిస్తున్నారు, అదిరిస్తున్నారు అని చెప్పేసి ఆ కంప్లైంట్లు ఉన్నాయి. అటువంటి దాన్ని తప్పకుండా హైడ్రా చాలా తీవ్రంగా తీసుకుంటుంటుంది. అండ్ ఎవరైనా కనుక ఇక్కడ బెదిరించి లేకపోతే కబ్జాలు చేయాలని చూస్తే దీంట్లో, ఎందుకంటే ఈ లేఅవుట్స్లో లేకపోతే పంచాయతీ లేఅవుట్ అయి ఉండొచ్చు, లేకపోతే అన్అప్రూవ్డ్ లేఅవుట్ అయి ఉండొచ్చు, ఏ లేఅవుట్ ఎట్లాంటిదైనా కానీ కూడా దాంట్లో ఉన్న భూములు, ఓపెన్ స్పేసెస్, పార్క్స్, రోడ్స్ అన్నీ కూడా ప్రభుత్వ స్థలాలు అవుతాయి అన్నమాట. అవన్నీ పబ్లిక్ ఆస్తులు అవుతాయి. వాటిని ప్రొటెక్ట్ చేయడానికి హైడ్రా 100% చేస్తుంది. ఆ క్రమంలో తప్పకుండా లేఅవుట్ అయితే కనుక లేఅవుట్స్ అయితే, ఒకవేళ గవర్నమెంట్ ల్యాండ్ అయితే గవర్నమెంట్ ల్యాండ్ని ప్రొటెక్ట్ చేయడానికి గవర్నమెంట్ ల్యాండ్ కోసం కూడా చేస్తాం. ముందు అసలు మేము లోతుగా పరిశీలించిన తర్వాత ఇది గవర్నమెంట్ ల్యాండా లేకపోతే గతంలో ప్లాట్స్ ఉన్నటువంటి లేఅవుటా లేకపోతే అడ్వకేట్ ముఖీం గారు చెప్పినట్టు వారికి సంబంధించిన ఏమైనా ఇది ఉందా అనేది అంతా కూడా మనకు వస్తుంది. ఒక 2-3 వారాల్లో దీని మీద మేము లోతుగా సమగ్రమైన చేసిన తర్వాత కోర్టు ఇచ్చినటువంటి అన్నింటినీ ఉత్తర్వులు కూడా పరిగణలో తీసుకుంటూ మేము చేస్తాం.